అయోధ్యాకాండము 35వ సర్గము. సుమంత్రుడు కైకను దూషించుట. పటపట పండ్లు గీటి విసురుగా చేతులను విదల్చుచు కన్నుల నుండి బొటబొట నిప్పులు రాలుచుండగా శరీరము సొంపు చెడగా వేడి నిట్టూర్పులు విడిచుచు చిటపటలాడుచు రాజు యొక్క మనసు తెలిసిన వాడుగాన కైకేయికి పటపట గుండెలు బ్రద్దలగునట్లుగా, మాటల నెడు బాణముల చేత హృదయము బ్రద్దలగునట్లుగా, మాటల పోట్లచే మర్మములు తెగునట్లుగా దుర్గర్వపు నడవడిగల కైకతో నిట్లనెను. ప్రాణవిభుని, జగత్తునకంతటికిని ప్రభువును, దయకు నిలయమైన వానిని, అజపుత్రుని విడిచిపెట్టగలిగిన దానవు. నీకు ఈ భూమి అందింకా చేయసఖ్యముగాని కష్టపు పని ఒక్కటి అయినా నుండునా? నీవేమి ఆడుదానవు? రాజు పర్వతం వలె చలింపనివాడు, ఇంద్రుని వలె ఎవరునూ గెలవలేనటువంటి దుర్జయుడు, సముద్రం వలె కలతచెందని వాడు. అట్టి ఈ బలవంతుని నీ యొక్క కుత్సితములైన చేష్టలచే భంగపరిచితివి. నీవెంత జాణవే! నేను నిన్ను భర్తను చంపుదానివని భావించుచున్నాను. ఓ చెడుదానా, అంతేకాదు కులమునే నాశనము చేయుదానవు గదా. కోటి మంది కొడుకులున్నను స్త్రీకి భర్తను అనుసరించుటయే శుభకరము. నీ మగడు నీ అందు ప్రేమగలవాడు. ఓ యువిధ, అట్టివానిని నీవు విడవకుండగా ఈ ప్రకారముగా బాధించుట తగునా? రాజుగనక చనిపోయినచో వయసులో పెద్దవాడైన కొడుకు రాజ్యము చేయుట ధర్మము. అటువంటిది ఈ రాజు బ్రతికియుండగానే ఆ ధర్మమును పాడు చేయుటకు నేడు చూచుచున్నావు. నీ కొడుకే ఈ ధరణిని తీసుకొనని ప్రభుత్వమును పొందని నిశ్చయముగా లోకులందరము రామచంద్రుడిష్టముతో నెక్కడ సంచరించునో అచ్చటనే ఆనందమే సంపదగా కలవారమై సంచరించదము. సజ్జనులను, ఆర్యులను, బుద్ధిమంతులను ధర్మమును తప్పిన ఈ రాజ్యములో ఏ విధముగా నివసింపనేర్తురు? ఇట్టి నీ యొక్క చరిత్రకు రెండుగా భూమి ఎందుచేత చీలకున్నదో? గొప్పవారైన మునులందరూ రాజు యొక్క కుమారుని నిక్కట్టుల బెట్టు నిన్ను చీచీ అని తిట్టకుండెదరా? గొడ్డలి చేత మామిడి చెట్టును నరికివేసి వేమును పాతి పాలు పోసి పెంచినను తీపిగా నుండునా? నీ తల్లి వలనే నీవును ప్రవర్తించుచున్నావు. ఓ వనిత, వేము నుండి తేనెలు స్రవించున? నీ కన్నతల్లి యొక్క అవగుణములను పూర్వము వినియున్న వారము, ఇప్పుడు నీ యందు చూచినారము. ఓ కైక, స్వభావ గుణములనెట్లు దాచగలము? నీ తల్లి యొక్క కథ ఎరుగమా? ఎవ్వడో యొక్క సిద్ధుడు నీ యొక్క తండ్రికి మృగములు మాటాడు భాష తెలియనేర్పుగలుగునట్లుగా వరమునీయగా ఆ వరము మహిమచే నతడు మృగభాషల నెరుగుచుండి ఒకనాటి రాత్రి పాన్పుపై శయనించియుండగా బంగారు ఛాయగలిగి ప్రకాశించు చీమ యొక్క మాటకు గొల్లన నవ్వెనట. అంతటి నీ తల్లి కోపముతో నతనిని చూచి ఎందులకు నవ్వితివో చెప్పుమనగా, ఓ దేవి, నేనా మాటలు చెప్పరాదు. చెప్పిన వెంటనే నేను మరణమును పొందువాడనని నీ తండ్రి చెప్పెను.
అతని మాటలను విని నీ తల్లి నన్ను వేళాకోళము చేయుదువా? ఏల నీకింతటి పరిహాసము? చావుము, బ్రతుకుము, లేక ఏమైనను గమ్ము, చెప్పక విడవను అని నీ తల్లి పలుకగా అతడు తనకు వరమునిచ్చిన ఆ సిద్ధునకి విషయంను తెల్పగా ఆ సిద్ధుడు, రాజా, ఆ పడతి పాడైనను చచ్చినను సరియేగాని నీవీ విషయంను చెప్పకుమని చెప్పగా నీ తండ్రి ఆ దుష్టురాలిని వదిలివేసి హాయిగా కుబేరుని వలె నుండెను. ఎల్లప్పుడూ చెడ్డు చేయుటలో నీ తల్లి అంతటి దానవు నీవు మాత్రము కావా? దుర్మార్గులు నడుచు దారిలో చెడు విషయంన ఓ పాపురాలా, నీవు ఇప్పుడు రాజును బాధించుచున్న దానవు. తల్లి పోలిక కుమార్తెకును తండ్రి పోలిక పుత్రునకును సంభవించునని చెప్పు సామెతలు సత్యమే సుమా. జనులు వినున్నట్లుగా ఈ రాజు పలికిన మాటలను సాగనిమ్ము. నీ తల్లి వలె చరింపకుము. భర్తకు సమ్మతముగా నడువుము. పౌరసంగమునకంతటికిని సంతోషము కలుగునట్లుగా శరణమగుము. అధర్మమును చేయించి ఇంద్రసమానుడును లోకాధీశుడునునైనా నీ భర్తను బాధపెట్టవద్దు. వరములు వ్యర్థములైపోవునని తలపవద్దు. ఓ వారిజనేత్ర, ఈ రాజు నీకింతకంటే గొప్పవైన సంపదలను సమకూర్చును. అద్భుతమైన బలము గలవాడును, పెద్దవాడుగా పుట్టినవాడును, జనులను రక్షించువాడును, స్వధర్మ రక్షకుడును, మిక్కిలి ఉదారుడునునైనా రామచంద్రుని పట్టము గట్టుకొన నిమ్ము. ఓ కైకేయి, నీ మనసునందు ఆలోచించి చూడుము. రాముడు తండ్రిని విడిచి అడవులకు వెళ్ళినచో స్థిరముగా నీకీ అపవాదము జగత్తునందు నిలిచియుండును సుమా. ఓ భామిని, రాముడు అరణ్యములకు వెళ్ళినచో నీ పట్టణమున నంతటివాడు ఉండబోడు. కనుక రాముని ఈ రాజ్యమును పాలింపనిమ్ము. రాముడు యువరాజై ప్రకాశించినచో రాజు పూర్వరాజుల చరిత్రలను మనస్సునందు తలంచి స్వేచ్ఛగా తపస్సు చేసుకొనుటకు వనములకు వెళ్ళగలడు. ఈ విధముగా న్యాయయుక్తముగాను కఠినముగాను మనస్సు కలతచెందునట్లుగాను చేతులు జోడించియు గొప్పవాడైన సుమంత్రుడు పలికినను కైక కలతచెందదు. కొంచెము కూడా మనస్సున నొచ్చుకొనదు. ముఖమునందు వికాసమును కోల్పోవదు. కోపమును కొంచెము కూడా విడిచిపెట్టదు. ఆమె గయ్యాళి అయి తన కోరికనే నెరవేర్చుకొనదల్చెను. అయోధ్యాకాండము 35వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.